హాయ్ హలో అండి, welcome to Chenchu vlogs and jobless women channel. ఇవాళ మా వైఫ్ లక్ష్మి గారిది, job less women గారిది బర్త్డే అనమాట. మీరందరూ సర్ప్రైజ్ ఇస్తాను, తీసుకొస్తాను, ఇప్పుడు వెళ్తున్నాను, తీసుకొస్తాను వెళ్ళి. హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద ఫటాఫటా లైక్ చేయండి గైస్. అరే కనెక్టింగ్ కూడా అయిపోతుంది. మాదేం పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు సార్, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం.
కేక్ భలే ఉందబ్బా. క్యాండిల్ లేదా?
job less women గారిది పుట్టినరోజు అండి, మీరందరూ చూసుకోవచ్చు. అలాగే మీరు స్పెషల్ క్యాండిల్, ఈ క్యాండిల్ అండి.
ఇదిగోండి కేక్, నేను చూపిస్తాను. కూల్ కేక్. ఇదంతా చెర్రీస్, చాలా డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా దగ్గుతున్నాను, ఇది తింటే ఇంకో
Have a nice. Wow! Happy birthday to you.
thank you,
Happy birthday to you. Happy birthday to you, my dear Lakshmi.
thank you,
Happy birthday to you.
thank you so much Anshu,
Wish you many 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 happy returns of the day Lakshmi. ఇలాంటి బర్త్డేలు మరిన్ని మరిన్ని జరుపుకోవాలని.
thank you,
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
thank you my dear, thank you. భలే ఉన్నాయి అబ్బాయి.
Super super cake cutting.
Cut చేయమంటావా? 12 అయిపోయిందా?
Yes. Happy birthday to you.
Thank you my dear, thank you,
Happy birthday to you my dear Lakshmi. Happy birthday to you.
thank you so much Anshu, thank you, thank you. నాకు వద్దులేబ్బా,
నేను నీకు పెట్టాలి.
కొంచెం చాలు, దగ్గు వస్తుంది నాకు ఆల్రెడీ. వద్దు వద్దు. నువ్వు ఫోన్ పెట్టుకోవాలి, ఉండు. నువ్వు బొట్టు పెడుతున్నావా ఏంటి?
Happy birthday.
Thank you so much Anshu, thank you. తిన్నావా?
ఇప్పుడు surprise gift guys, ready?
మా వాళ్ళకున్న మొక్క పెడతాను.
Surprise gift, gift పట్టు.
అందరికీ thank you so much.
Surprises, surprises are revealing guys.
ముందుగా మా వారికి thank you so much అండి. Thank you, thank you. ఇదిగోండి కేక్ తినండి మీరు. Thank you so much అందరికీ, thank you so much.
ఇది first birthday.
December 2nd. Thank you so much Anshu. మా పిల్లలు కూడా మేలుకో ఉంటే బాగుంటుంది.
The gift is
జోయల్ కార్స్. ఇదిగోండి మా వారు నాకు గిఫ్ట్ తీసుకొచ్చారు, చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ గిఫ్ట్ కదా,
వీళ్ళ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా? There is a unbelievable gift for ladies.
Wallet.
Wallet open చేయమ్మా.
Thank you, thank you my dear. ఇవన్నీ ఎందుకబ్బా, నేను ఇవన్నీ యూజ్ చేయను ఊరికి.
Wallet. Next, the another main gift goes to wow from Joyce.
Thank you so much. Thank you.
ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తాను చూడండి, జాయ్ నుంచి.
ఇది వస్తుంది కదా. ఇదిగోండి వ్యాలెట్, చాలా బాగుందండి. ఇదిగోండి గైస్, మా ఆయన first gift wallet.
ఇదే గిఫ్ట్, gold chain nine,
ఇవన్నీ ఎందుకబ్బా నువ్వు తీసుకురావడము?
గోల్డ్ చైన్ గైస్. ఇప్పుడు మీ మెడలో వేస్తాను అనమాట.
మా వాళ్ళకి చూపిస్తా ఉండు.
చూపించు.
నాకు చైన్ తీసుకొచ్చారు, మీకు చూపిస్తాను జోయల్ కాస్ నుంచి.
ఇది ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ బర్త్డే గైస్. మీరందరూ సపోర్ట్ వల్ల మేము తన ఛానల్ మానిటైజేషన్ అయింది, నా ఛానల్ Monetisation అయింది.
Thank you so much thank you.
మీరు పొరపాటున మానిటైజేషన్ వచ్చిన డబ్బులతో కొన్నారు అనుకోబాకండి ఆయన. రండి,
గిఫ్ట్ ఇదండి. అసలు ఎందుకబ్బా ఈ టైంలో నాకు
ఈ చైన్ నా రెక్కల కష్టం నాయన. ఓకే,
మీరు వేసుకోండి అబ్బా.
this chain belongs to you for special gift.
ఇదిగోండి చైన్ కనిపిస్తుందా?
చూశారు కదా, అదిగో అది ఉండిలే, అది ఉండి కదా.
ఇది తీసేసి ఏమే కనిపిస్తుంది, కనిపించాలి కదా.
దీన్ని టన్ను, దీని కింద దించు, దీన్ని టన్ను.
అసలు కనిపించింది, దాని మీద పడిపోతుంది.
తలా ఒక పీస్ తీసుకోండి, బ్లెస్ చేయండి జాబ్ బ్లెస్. మన బర్త్డే వ్లాగ్ అయిపోయిందండి. Thank you so much. Bye bye guys.